Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బీరకాయ పుదీనా రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చూసారా, చాలా టేస్ట్ ఉంది. పుదీనా వేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర, టమాటో వేసి చేస్తే. ఇప్పుడు దీని ప్రిపరేషన్ మనం వీడియోలో చూసేద్దాం. చూసారా, మనకు మెయిన్ కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ బీరకాయ అండి, టమాటోస్ నేను ఒక 5-6 తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ. ఇప్పుడు ఆల్రెడీ బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటోస్ కూడా వాష్ చేసి పెట్టానండి. గ్రీన్ చిల్లీ, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర. చూసారా, ఒక హాఫ్ కట్ట ఉంటుందండి కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము బాండీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని గ్రీన్ చిల్లీ వేసుకుందాం. గ్రీన్ చిల్లీ కొంచెం స్పైసీగా ఉంటే తక్కువ వేసుకోండి, మరీ చప్పగా ఉన్నంత టేస్ట్ ఉండదండి చట్నీ. ఎప్పుడైనా కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇది మంచిగా వేగే వరకు వేయించుకొని, ఇది కొంచెం వేగిన తర్వాతే మనం జీరా ధనియాలు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి మంచిగా వేగితేనే, నేను ప్రతిసారి చెప్తున్నానండి, చట్నీలు ఎప్పుడైనా కూడా ఈ పప్పులు, ఈ గ్రీన్ చిల్లీ ఇవన్నీ మంచిగా రోస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రోట్లో నూరుకుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇదే ఆయిల్లో ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది ఇప్పుడు వేగిపోయింది కదండి బీరకాయ కూడా. దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోసెస్ వేసేసుకొని టమాటో కూడా మెత్తగా బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు దీనిలో వేసుకోవటం వల్ల ఏంటంటే స్మెల్ అనేది రాదండి, పచ్చివాసన అనేది రాదు, కొంచెం కుక్ అవుతుంది కాబట్టి. దీన్ని పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చట్నీ అయిపోయిన తర్వాత పోపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ కంప్లీట్గా బాయిల్ అయిపోయింది కదండి. పుదీనా, కొత్తిమీర మనం ఆల్రెడీ ఫ్రెష్గా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గుతుందండి, అప్పుడు బాగుంటుంది అన్నట్టు మనం నూరుకున్నప్పుడు. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసాం. దీనిలో కొంచెము హాఫ్ టేబుల్ స్పూను చింతపండు గుజ్జు వేసుకున్నానండి. ఇలా రోల్ నీట్గా క్లీన్ చేసేసుకొని రోట్లో వేసుకొని ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, గ్రీన్ చిల్లీ వేసి దీన్ని ఫస్ట్ నూరుకుందాం. మెత్తగా నూరుకున్న తర్వాత ఇది మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు బీరకాయ, టమాటో, పుదీనా, కొత్తిమీర మిక్సర్ వేసేసుకుందాం. ఇది కూడా వేసుకొని చక్కగా కచ్చాపచ్చగా నూరుకోవాలండి. దీనిలో ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూసారా, మన పచ్చడి మెదిగిపోయింది కదా చక్కగా. ఇప్పుడు దీనిలో ఫైనల్గా మనం ఏమేస్తాం, గార్లిక్ వెల్లుల్లి వేసుకోవాలి కదా. ఆ రోటి పైన కొంచెం పక్కకు అనుకొని, ఎందుకంటే ఇంత పచ్చడిలో వేసుకుంటే అది మెదగదండి. ఇలా ఇప్పుడు వీటిని మనం కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత అప్పుడు చట్నీ యాడ్ చేసేసుకొని ఫైనల్గా ఒకసారి నూరేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే సాఫ్ట్గా ఉండటం వల్ల స్కిడ్ అయిపోయి మెదగదండి మొత్తం పచ్చడిలో వేస్తే. ఎప్పుడైనా ఇలా పక్కకు అనుకొని వేసుకోవాలి.
చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది కదా. కంప్లీట్గా ఒక్కసారి నూరేసేసుకొని సాల్ట్ చూసేసి మన బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. చూసారా, మన బీరకాయ పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. ఇది దోశకి, చపాతీకి, రైస్కి సూపర్ ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటే మనకి ఈ టిఫిన్స్లోకి చట్నీస్ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దోశకైనా చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.